ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీలన్నీ అధికారంలోకి వస్తున్నాయని, కానీ భారతదేశంలో పుట్టిన కమ్యూనిస్టు పార్టీ మాత్రం అధికారంలోకి రావడం లేదని ప్రముఖ సినీ నటుడు అజయ్ ఘోష్ అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లిలోని సుందరయ్య కళానిలయంలో ఎస్ఎఫ్ఐ డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జరిగిన భగత్ సింగ్ యువజన ఉత్సవాల ముగింపు సభలో ఆయన పాల్గొన్నారు. భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్ల వర్ధంతిలో భాగంగా నిర్వహించిన పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థులకు అజయ్ ఘోష్ బహుమతులను ప్రదానం చేశారు. కమ్యూనిస్టు పార్టీ పెద్దలు ఒక మెట్టు దిగాలని ఆయన విజ్ఞప్తి చేశారు. కమ్యూనిస్టు పార్టీల నేతలు కలవకపోతే దేశాన్ని ఎవరు కాపాడలేరన్నారు. కమ్యూనిస్టు పార్టీలన్నీ ఒకతాటిపై వచ్చి ఒకే ఎర్రజెండాగా మారాలని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు.
ప్రపంచంలో కమ్యూనిస్టు పార్టీలు స్థాపించి ఈ కమ్యూనిస్టు రాజ్యాలైనా కానీ భారతదేశంలో కమ్యూనిస్టు పార్టీలు స్థాపించి ఇంకా కమ్యూనిస్టు దేశం కాల, అదేంటో ఇప్పటికీ అర్థం కాదు. ఎన్ని పార్టీలు, ఎన్ని నాయకత్వాలు, ఏంటో అందరూ ఏకం కావాలంటారు. మళ్ళా ఏకం కాకపోవడమే వాళ్ళకి కావాలా, వాళ్ళకి పాలక వర్గాలకు కూడా. ఎర్ర జెండాని మోసుకెళుతూ తరతరాలుగా మోసుకెళ్తున్న పెద్దలైతే ఎవరున్నారు, కొంచెం ఒక మెట్టు దిగి ఆలోచించండి అన్న. మీరు కూడా ఒక మెట్టు దిగండి, మీ అహంకారాలని తగ్గించుకోండి, కలవండి. మీరు కలవకపోతే ఈ దేశాన్ని కాపాడేవాడు ఎవ్వడు లేడు. మనం ఈ తొంభై నాలుగు సంవత్సరాలు కదా, వంద సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాలైనా ఇదే పరిస్థితిలో ఉంటాం. వేలికలన్నీ ఏకమై ఒక పెద్ద జెండా కాకపోతే.